వెంకటేష్ అన్న గారి అనుభవాలు ఆయన మాటల్లోనే విందామండి. చెప్పండి. నా ఎన్నేళ్ల నుంచి హోటల్ నడుపుతున్నాడమ్మా?
దాదాపు 50 ఏళ్ళ నుంచి.
50 ఏళ్ల నుంచి చేస్తున్నారా? ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేశారు మీరు?
నియర్ విజయ టాకీస్ పాత హాల్ అని ఉండింది.
విజయ టాకీస్ దగ్గర.
అక్కడ.
మన కదిరిలోనే ఆ ప్రాంతానికి విజయ టాకీస్ అంటేనే ఫేమస్. ఆ విజయ టాకీస్ దగ్గర మీరు హోటల్లో పెట్టినారంటే ఇంకా ఫేమస్. ఇంకా చెప్పండి మీ అనుభవాలు.
50 ఏళ్ళ నుంచి చేస్తున్నాము.
50 ఏళ్ళ.
50 ఏళ్ళ నుంచి చేస్తున్నాము.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ప్రస్తుతానికి మీ వ్యాపారం ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
ఏముంది, ఇలా పర్వాలే, బాగా నడుస్తుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి. ఈ కదిరి ప్రాంతము పెరిగింది కానీ ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి, అంటే ఒక కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దూరంలో నుండి మీ దగ్గరికి టీ తాగడానికి వస్తారు కదా, మీలో ఏముంది ప్రత్యేకత?
అవును. ఏముంది, క్వాలిటీ టీ ఆకు, క్వాలిటీ టీ ఆకు,
క్వాలిటీ టీ
క్వాలిటీ పాలు.
కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు కదా, కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కదా,
అవును సార్, అన్ని మండలాల నుంచి వస్తారు.
కారణాలు కానీ చెప్పాలి కదమ్మా, కారణాలు చెప్పాలి కదా.
అన్ని మండలాల నుంచి వస్తూ ఉంటారు, టీ తాగుతూ ఉంటారు, ఆస్వాదిస్తూ ఉంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఇంకా
సార్ లేదా ఫస్ట్ దియాసలు లెస్ ఇచ్చా
ఏరా ఇంకేమైనా చెప్పేది ఉందా మీ అనుభవాలు?
సార్. అనుభవాలు చెప్పినాం కదా సార్, 50 ఇయర్స్ అనుభవం ఉంది. ఇంకా ఎంతకన్నా ప్రజలు బాగా ఆశీర్వదిస్తున్నారు. కదిరి ప్రజలు ఎక్కడున్నా వస్తారు ప్రజలు.
Quality
Quality main.
మెయిన్ క్యారెక్టర్ మీది.
డైరెక్టర్ ఏముంది సార్, అందరికీ అందుబాటులో ఉంటాము.
అందరికీ అందుబాటులో ఉంటాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అందరూ బాగుండాలి సార్. సార్.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అందరూ బాగుండాలి సార్, అందులో మనం ఉండాలి. ये शक्कर, हाँ, कम खड़े सावलेకు.
మన వెంకటేష్ అన్నకు ఒక చరిత్ర ఉందండి. చరిత్ర అంటే ఎలాంటి చరిత్ర అంటే చాలా గొప్ప చరిత్ర. టీలో మటుకు కదిరి పట్టణంలోనే ఫేమస్. నేను ఎక్కడో చౌక్లో ఉంటాను, నేను వృత్తిరీత్యా టౌన్లో ఉంటాను. నాకు మనసు లాగేది ఎక్కడికి అంటే ఫస్ట్ తెల్లారితే లేస్తానే నా టీ తాగాలంటే నేను పెద్ద టీ ప్రియుని. హైదరాబాద్కి వెళితే నేను ఒక అర్లీ మార్నింగ్ వాటర్ తాగిన తర్వాత నాలుగు టీలు తాగేస్తాను నేను హైదరాబాద్లో. తర్వాత వచ్చి ఇక్కడ నేను వెంకటేష్ అన్న టీ అంటేనే నాకు మహా ఇష్టం. వెంకటేష్ అన్నకు ఫ్యాన్స్, వెంకటేష్ అన్న ఫ్యాన్స్. నేను చౌక్లో నుంచి వాటర్ తాగుతానే నాకు టీ గుర్తుకొస్తుంది. టిఫిన్ కాదండి గుర్తుకొచ్చేది, నాకు ఫస్ట్ టీ గుర్తుకొస్తుంది. టీ తాగడానికి ఫస్ట్ వచ్చి వెంకటేష్ అన్న దగ్గరికి వచ్చేస్తా. ఒక్క టీ తాగుతా, గ్యాప్ ఇస్తా. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండో టీ తాగుతా. రెండో టీ తాగిన తర్వాత ఆయన తీయని మాటలు వినడానికి, ఆయన మేధస్సు మాటలు వినడానికి ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు ఆయనతో నేను కూర్చుంటా. ఆయనతో నేను 15 నిమిషాలు, 10 నిమిషాలు కూర్చొని ఆయన మాట్లాడిన మాటలను విని తర్వాత నా వృత్తిరీత్యా నేను బయలుదేరుతా. ఏంటికంటే ఆయన గురించి చెప్పాలంటే చాలా చాలా ఉంది. చాలా ఒక రోజు పడుతుంది ఆయన గురించి చెప్పాలంటే. ఆయన నాకు అనంతపూర్లో హోటల్ పెట్టిండే, చెన్నై హోటల్ అని, చెన్నై హోటల్, మెడ్రాస్ హోటల్ అని, చెన్నై హోటల్ అని పెట్టిండే. మన కదిరి టర్నింగ్లోనే, కదిరి రోడ్ టర్నింగ్లోనే పెట్టిండే. అనంతపూర్ అయితే నేను అనంతపూర్కి ఎక్కువ పోతా ఉంటే, 20 years back Anantapur ఎక్కువ వెళ్తా ఉంటే నేను. వీక్ టూ టైమ్స్ పోతా ఉంటే అనంతపూర్కు. పోయినప్పుడంతా భోజనం అయిపోయిన తర్వాత లేదా అర్లీ మార్నింగ్ పోతే ఒకటి, రిటర్న్ వచ్చేటప్పుడు టీ తాగేసి ఆయనతో మాట్లాడుకుని వస్తూ ఉంటే. తర్వాత అంతకుముందు ఆయన ఉరవకొండలో పెట్టాడు. అంటే ఉరవకొండలకు మనం వెళ్ళలేదు, మనం హెడ్ క్వార్టర్ కాబట్టి, జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అనంతపూర్కి వెళ్ళాము. అనంతపూర్లో కానీ టీ తాగుతా ఉంటే మళ్ళీ ఆయన కదిరి స్థానిక కదిరి ప్రాంతానికి వచ్చాడు. ఇలా సొంత ప్రాంతం ఇదే. ఈ లోకల్గానే నేను మనకు ప్రజలకు, మా ప్రజలకు సేవలు చేసుకుందామని మంచి టీ తాగిస్తున్నారండి. ఆయన టీ హ్యాపీ, హ్యాపీ, హ్యాపీ. 100 కాదు, కోటి సార్లు చెప్పినా నేను హ్యాపీనే. ఆయన టీ హ్యాపీగా టీ తాగుతాను, హ్యాపీగా వెళ్తానండి. Welcome to Venkatesh Tea Stall.
కదిర్లో వెంకటేష్ అన్న టీ 88లో నుండి టీ తాగుతున్నాం మేము. వెంకటేష్ అన్న నామలాట దగ్గర ఉన్నప్పటి నుండి టీ తాగుతున్నాం. కదిర్లో వెంకటేష్ అన్న ఎక్కడ పెట్టినా ఎత్తుక్కుంటూ పోయి టీ తాగుతాం. కదిర్లో టీ మెయింటెనెన్స్ చేసే దాంట్లో వెంకటేష్ అన్నకు సాటి ఎవరు రారు. టీ ఆకులు వాడే దాంట్లో Brooke Bond, Red Label, Three Rose, Top Star వాడతాడు. అదే ఆయన స్పెషలిస్ట్. టీ వేసే దాంట్లో ఆయనకు సాటి ఎవరు రాలేరు. కదిర్లో బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే వెంకటేష్ అన్న.